Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. శరత్ చంద్ర భూమిని అర్థం చేసుకుంటాడా? బావా, నేను నీకు చెప్తూనే ఉన్నాను, నా మాట నువ్వు నమ్మటం లేదు, భూమి నిన్ను మోసం చేసింది అని శరత్ చంద్రకి మరి భూమి మీద అపూర్వ కంప్లైంట్ ఇచ్చిందా? మరి రగిలిపోతున్న శరత్ చంద్ర హాస్పిటల్కి వెళ్ళి మరి గగన్ కాలర్ పట్టుకున్నాడా? అసలు హాస్పిటల్లో డాక్టరు భూమి కోసం ఏం చెప్పారు? మరి ఒక్కసారిగా షాక్ అయిన గగన్ అసలు భూమి పరిస్థితి ఏంటి, మరి ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూలో తెలుసుకుందాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ప్రమాదంలో పడ్డ భూమి, మరి భూమికి ఏమైంది? అసలు కర్పూరం అనుకుని పేపర్ బయట మింగేసిందా? మరి గగన్ ఒక్కసారిగా ఉలిక్కిపడి హాస్పిటల్కి తీసుకువెళ్ళాడా? అక్కడ ఏం జరిగింది? మరి భూమి శరత్చంద్ర కూతురని విషయం బయటపడనుందా? భూమి జన్మ రహస్యం తెలుసుకున్న శరత్చంద్ర ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? మరి భూమి గగన్ల ప్రేమ మరింత ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కృష్ణప్రసాద్ భయపడుతూ భయపడుతూ భూమి దగ్గరికి వస్తాడు. రండి మావయ్య, మీకోసం ఎదురు చూస్తున్నాను. అసలు మీరు రాత్రి అలా ఎందుకు మాట్లాడారో నాకు అర్థం కాలేదు. అవునమ్మా, నేను చాలా వరకు నిజాలు చెప్పానని మీరా చెప్తుంది, నిజమేనా? ఆ మత్తులో నువ్వు కూడా శరత్చంద్ర గారి కూతురు అని చెప్పేశానా అని చెప్పేసి అడుగుతాడు. అంత పని చెయ్యలేదు మామయ్య, చెప్తే పరిస్థితులు వేరుగా ఉండేవి. ఆ అపూర్వ సాక్ష్యాలు అడిగేది. అప్పుడు మీరు నేను కావాలని ఈ ఇంట్లో నాటకం ఆడుతున్నామని కూడా ఆ అపూర్వ నాన్న దగ్గర ఇరికించవచ్చు. కాబట్టి చాలా పెద్ద గండమే తప్పింది. మీరు ఇంకోసారి ఇలా చెయ్యొద్దు మామయ్య. అవునమ్మా, చెయ్యను. ఎక్కువగా బాధలోకి వెళ్ళిపోయాను. గగన్ గాడు ఒక అబ్బాయిని కొట్టాడు నా కారణంగా. ఇటు అపూర్వ నన్ను దొంగం చేసింది. ఈ రెండు విషయాలు నాకు చాలా ఇదిగా అనిపించి ఎక్కువగా తాగేశాను. ఆ తాగిన మైకంలో అలా చెప్పేశాను. ఇంకోసారి అలా జరగకుండా చూసుకుంటాను భూమి అని చెప్పేసి అంటాడు కృష్ణప్రసాద్. సరే మామయ్య, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్తాను అని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇందు ఇంటికి వెళ్ళిపోయి ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా మనుషుల్లో దేవుళ్ళు ఉంటారు అని అంటే అది గగనన్నయ్యకే సాధ్యమవుతుంది. ఒకప్పుడు గగనన్నయ్యని ఎంతగా అవమానించాను, చాలాసార్లు ఆ ఇంటిని, వాళ్ళమ్మని, గగనన్నయ్యని కూడా అవమానించాను.
ఏ రోజు కూడా పాపం రాఖీ కూడా కట్టలేదు. రాఖీ కట్టమని చెర్రీ అన్నయ్య చెప్తే అవమానించాను అని చెప్పి గుడిలో జరిగిన అప్పుడు సంఘటన, గగన్ని మొహం మీద రాఖీ కొట్టిన విషయాన్ని ఇంకా గుర్తు చేసుకుని కుమిలిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే వంశీ వచ్చి, ఏంటిందు, ఏం జరిగింది, ఎందుకట్లా బాధపడుతున్నావు అని చెప్పేసి అడుగుతాడు. ఏమండి అని చెప్పి హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగిందో చెప్పు, ఏం బాధపడుతున్నావేంటి అనగానే, మా అన్నయ్య చాలా మంచివాడండి, ఆ అన్నయ్యని నేను చాలా తప్పుగా మాట్లాడాను, నాకెప్పుడో తెలుసు, ఎందుకంటే నిన్ను హాస్పిటల్లో ఆ రోజున బెడ్ మీద తాళి కట్టినప్పుడే అతని యొక్క మంచితనాన్ని నేను అర్థం చేసుకున్నాను. అందరూ కలిసి గగన్ గారినే తప్పు పట్టారు ఈ పెళ్లి విషయంలో, కానీ అలా జరగలేదు. పెళ్లి జరగడానికి ఆయనే కారణమయ్యారు. ఆ రౌడీని పట్టుకుని తీసుకొచ్చి నిలబెట్టి నీ మెడలో తాళి కట్టించారు. అప్పుడే తెలుసు ఆయన ఒక దేవుడు లాంటి మనిషి అని చెప్పేసి అనగానే, అవునండి, మా అన్నయ్యకి జీవితాంతం మనం రుణపడి ఉంటాం. అసలు 2 కోట్లు ఎవరిస్తారండి, అన్నయ్య మంచి మనిషి కాబట్టి ఇచ్చారు. అదే చూడండి, మా అత్తయ్యే అపూర్వ ఇస్తానన్న డబ్బులు ఇవ్వకుండా ఎలా ముఖం చాటేసిందో అని చెప్పేసి అనగానే, నీకు ఇంకొక విషయం కూడా తెలియాలి ఇందు అని చెప్పేసి అంటాడు. ఏంటి ఆ విషయం అని చెప్పి అనగానే, ఈ విషయం 2 కోట్ల విషయంలో మీ నాన్నని మీ ఇంట్లో ఒక దొంగగా భావించి ఇంట్లో మాట్లాడారట, అమ్మా నాన్న చెప్పుకుంటే విన్నాను అని చెప్పేసి అనగానే, ఏంటి నాన్నని దొంగతనం చేసినట్టుగా చెప్పారా అని చెప్పి అనుకుంటూ, నేను నాన్నని కూడా చాలాసార్లు తప్పు పట్టుకున్నాను, నా మీద ప్రేమ లేదనుకున్నాను, కానీ నాన్న కూడా నా మీద చాలా ప్రేమ చూపించారు. ఆయన నా విషయంలో ఎన్నోసార్లు అవమానపడ్డారు. నాన్న కూడా నేను సారీ చెప్పుకోవాల్సిన రోజులు ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటుంది ఇందు. ఇంకా ఇదిలా ఉండగా మరి ఆఫీస్కి క్యారేజ్ తీసుకెళ్తుంది నక్షత్ర. ఇంకా ఆ భోజనం వద్దని చెప్పి భూమి అనగా గగన్ తింటాను అని చెప్పి వడ్డించమని చెప్పి అంటాడు. ఇంకా నక్షత్ర దగ్గరుండి వడ్డిస్తూ ఉంటే ఎలాగైనా సరే గగన్ గారి భోజనం తినకూడదు అని చెప్పేసి, అయినా నేను గగన్ గారికి ఇది తీసుకురావడం ఏంటి భోజనం, బోడి పెత్తనం అని చెప్పి అని ఇంకా చెయ్యితో అన్నం కలుపుతూ ఉండగా, గగన్ గారు ఆకలేస్తుంది గగన్ గారు, అస్సలు తట్టుకోలేకపోతున్నాను, పిచ్చ పిచ్చ ఆకలేసేస్తుంది, నాకు కూడా పెట్టండి అని చెప్పేసి అనేసరికి, భూమి నువ్వేం తినలేదా అని చెప్పి అడుగుతాడు. ఏం తినలేదు గగన్ గారు, అంతా అబద్ధమే బావా, ఇది ఇలాగే చెప్తుంది, నువ్వు కడుపు నిండా పుష్టిగా భోజనం చెయ్యి, నీకు ఇష్టమని ఇవన్నీ వండి తీసుకొచ్చాను, తిను బావా అని చెప్పేసి అంటుంది. చూడు నక్షత్ర, పాపం తనేం తినలేదంటుంది, తను తినని అని చెప్పేసి ప్లేట్లో పెట్టినదంతా కూడా భూమికి ఇచ్చేస్తాడు. ఇంకా భూమి బాగుంది బాగుంది అనుకుంటూ లొట్టలేసుకుంటూ ఇంకా కొంచెం కూడా గగన్ గారికి ఉంచకూడదని మొత్తం తనే తినాలని హెవీగా తినేస్తుంది. సాంబార్ కూడా తాగేస్తుంది. ఇంకా భుక్తాయాస పడుతూ ఉంటుంది. ఇంకా గగన్ భూమి ఏంటి ఇలా తింటుంది, అసలు నెల రోజులు ఫుడ్ లేనట్టుగా అలా అని చెప్పేసి అక్కడి నుంచి చికాగ్గా వెళ్ళిపోతాడు. ఇంకా అదంతా తినేసిన తర్వాత నక్షత్రకి చాలా కోపం వస్తుంది. ఏమే నీకు ఏం తక్కువ, ఇంట్లో అన్నీ ఉన్నాయి కదా, తినొచ్చు కదా, ఇక్కడికి వచ్చి గగన్ గారు తీసుకొచ్చింది తిన్నావు, నువ్వు కావాలని నా నాటకం ఆడావు కదా. అవునే కావాలని నాటకం ఆడాను, గగన్ గారు తినకూడదనే నేను తినేశాను, ఇప్పుడేమంటావు అని చెప్పి నువ్వే ప్లాన్ చేస్తావా, నీకంటే డబుల్ ప్లాన్ చేస్తాను నేను అని చెప్పేసి భూమి అంటుంది. ఇంకా నక్షత్ర నీ సంగతి ఇంటికి రా తేలుస్తా అని చెప్పేసి అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా నడవలేక నడవలేక భుక్తాయాస పడుతూ ఉంటుంది భూమి. ఇంకా తనకి ఏదైనా కిళ్ళి తీసుకురమ్మని చెప్పి ఆఫీస్ బాయ్ని పిలిచి ఇంకా చెప్తుంది. ఏంటి మేడం ఏం కావాలి? కొంచెం ముద్ద కర్పూరం, రెండు పాన్లు పట్టుకురమ్మని చెప్పి చెప్తుంది. సరే మేడం తీసుకొస్తానని చెప్పేసి వెళ్తాడు. ఇంకా భూమి నడవలేక నడవలేక గగన్ క్యాబిన్లోకి వస్తుంది. ఇంకా గగన్ వర్క్ చేసుకుంటూ ఉండగా ఇంకా భూమి అమ్మో అయ్యో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏ భూమి ఏమైంది నీకు, ఇక్కడికి వచ్చి కడుపు నొప్పిగా ఉంది అని చెప్పేసి అంటుంది. మరి మనిషి అన్నవాడు ఎవరైనా అంత భోజనం తింటారా? అయినా నీకు ఆ నక్షత్రం మీద కోపంతో నా మీద కోపంతో అంత అన్నం తింటారా అని చెప్పేసి అడుగుతాడు. అవును ఏం చేయాలో అర్థం కాక అదంతా నేనే తిన్నాను, ఇప్పుడు పొట్ట పగిలిపోయేలా నొప్పి వస్తుంది, ఏం చేయాలి అని చెప్పి అమ్మా అమ్మా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఆఫీస్ బాయ్ 2 కోన్స్ తీసుకొచ్చి అక్కడ పెడతాడు. ముద్ద కర్పూరం కూడా పెడతాడు. పక్కనే పేపర్ వెయిట్ కూడా ఉంటుంది. ఇంకా భూమి గబగబా తట్టుకోలేక మేడం మీరు కోన్లు తెమ్మన్నారు కదా తెచ్చాను చూడండి అని చెప్పి అనగానే ఆ కోన్ మీద చెయ్యేసి తీసుకునే లోపల పక్కనే పేపర్ వెయిట్ ఉంటుంది. ముద్ద కర్పూరం అనుకుని పేపర్ వెయిట్ని నోట్లో పెట్టేసుకుని నీళ్లు తాగేసి మింగేస్తుంది. ఇంకా అలా మింగేయడంతో ఒక్కసారిగా కడుపులో ఏదో వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఒక్కసారిగా గగన్ కూడా చూసి ఏంటి భూమి ఇంత తొందరపాటు అనుకుంటాడు. ఇంకా కాసేపటికి ఏంటి మేడం ఏం మింగేశారు, ఇదిగోండి కర్పూరం అని చెప్పాను. కానీ అదేంటి ఇప్పుడు నేను మింగిందేంటి, నువ్వు మింగింది పేపర్ వెయిట్ అంటాడు గగన్. అమ్మో పేపర్ వెయిటా, కడుపులో తట్టుకోలేకపోతున్నాను గగన్ గారు, హాస్పిటల్ తీసుకెళ్ళండి గగన్ గారు, బతకాలనుంది గగన్ గారు అని చెప్పేసి దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇంకా గగన్ ఆఫీస్కి నుంచి గబగబా భూమిని రెండు చేతుల మీదుగా లోపల నుంచి తీసుకొస్తూ ఉంటాడు. ఇంకా కార్లో అలా గబగబా హాస్పిటల్ తీసుకెళ్ళాలని చెప్పి మరి తీసుకెళ్ళి కార్లో కూర్చోబెట్టి కార్డు స్టార్ట్ చేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా హాస్పిటల్కి రెండు చేతుల మీద తీసుకువెళ్తుంటే ఎంప్లాయీస్ అందరూ బయటకు వచ్చి చూస్తూ ఉంటారు. ఇంకా గగన్ హాస్పిటల్కి తీసుకువెళ్ళి డాక్టర్ డాక్టర్ అని చెప్పేసి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. భూమి నొప్పి నొప్పి అని చెప్పి అల్లాడిపోతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర ఇంటికి వెళ్ళి, మమ్మీ మమ్మీ అది నా ప్రతి పనికి అడ్డం వస్తుంది. అసలు దానికి గగన్ ఆఫీస్ బావ ఆఫీస్లో పనేంటి? అక్కడికి వచ్చి నేను బావకి క్యారేజ్ తీసుకువెళ్తే కనీసం బావని తినకుండా అదే మొత్తం తినేసింది మమ్మీ. అసలు నాకు చాలా కోపం వస్తుంది భూమి మీద. ప్రతి విషయంలో నాకు ఏదో ఒక విధంగా అడ్డం పడుతుంది. దాన్ని ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి అనగానే, బేబీ నువ్వేం కంగారు పడకు, అది నాకే అడ్డం పడుతుంది, నీకు అడ్డం పడటం లేదనడానికి నమ్మశక్యమే ఉండదు అని చెప్పేసి, అవునమ్మాయి ఆ భూమి అనగానే పిన్ని నువ్వాగు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. అయినా పద్దాక ఆ గగన్ అంటే ఇష్టం లేదని చెప్పి అంటుంది. వాడి ఆఫీస్లో దీనికేం పని, దానికి వాడికి కలిపి క్లాస్ పీకాలి, అవసరమైతే భూమిని ఎలా అడ్డు తెప్పించాలా అని ఆలోచిస్తుంది. అసలు విషయం ఏంటంటే గగన్కి నచ్చని విషయం భూమి శరత్చంద్ర గారి కూతురైతే అస్సలు వాళ్ళ జోలికి వెళ్ళడు. భూమి శరత్చంద్ర గారి కూతురు కాదు కాబట్టి మరి ప్రాణాతి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. ఒక్కసారి ఆయన కూతురని తెలిస్తే భూమిని చాలా అసహించుకుంటారు. కానీ చెప్పాలి అంటే ఆధారం కావాలి. ఆధారాలు కావాలంటే అసలుకే మోసం వస్తుంది. కాబట్టి ఈ విషయం బయట పెడితే అంత నాకేం ప్రయోజనకరంగా ఉండదు అని చెప్పేసి అపూర్వ ఆలోచించుకుంటూ ఉంటుంది. ఎలాగైనా ఆ గగన్ గాడిని నిలదీయాలి. అసలు ఇంకా గగన్ ఆఫీస్కి గగన్తో మాట్లాడడానికి అపూర్వ బయలుదేరుతుంది. ఇంకా అదే సమయంలో గగన్ భూమిని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉండగా అందరూ జనాలందరూ బయటకు చూస్తూ ఉండగా షాక్ అయిపోతుంది. గగన్ తీసుకెళ్తుంది ఎవరో కంటికి కనిపించకుండా ఉండేసరికి కంగారు పడి వెంటనే ఇంకా ఆఫీస్ బాయ్ దగ్గరికి వెళ్ళి, అపూర్వ చూడు, గగన్ ఇప్పుడే ఒక అమ్మాయిని కారులో తీసుకెళ్తున్నాడు, ఆ అమ్మాయి ఎవరు అని చెప్పేసి అడుగుతుంది. ఓ తనా మేడం, భూమి మేడం, వారం రోజుల క్రితమే ఇక్కడ పిఏగా జాయిన్ అయ్యింది. అయితే భోజనంలో తను కొంచెం ఏదో మింగేయడం వల్ల ఇబ్బందిగా ఉందని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు అని చెప్పి అనగానే, ఓకే నువ్వు సరే వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక్కసారిగా అపూర్వకి ఒక పెద్ద బ్రహ్మాండం దొరికినట్టుగా అనిపిస్తుంది. భూమి చేసిన అతిపెద్ద తప్పు ఇదే భూమి, గగన్ ఆఫీస్లో నువ్వు ఉద్యోగానికి జాయిన్ అవ్వటం అనేది మీ నాన్నకి చెప్పకుండా అతని నమ్మకం మీద దెబ్బ కొట్టావన్నమాట. ఇది చాలు నిన్ను ఇంట్లో నుంచి గెంటేయడానికి. ఇప్పుడే వెళ్ళి బావతో ఈ విషయం చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ క్రూయల్గా ఆలోచించుకుంటూ కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ తన ఫ్రెండ్స్కి నక్షత్ర తన ఫ్రెండ్స్కి కాల్ చేస్తుంది. చేసి ఇంకా ఏంటే ఏంటే వసు, నువ్వు నన్ను అప్పుడు చాలా విధాలుగా అంటూ ఉండేదానివి. ఎప్పుడు నువ్వు మీ బావని ప్రేమించడమే తప్ప మీ బావ నిన్ను కనీసం కన్నెత్తి కూడా చూడటం లేదు. నీదేం ప్రేమే, వన్ సైడ్ లవ్వా, ఎప్పటికైనా నీకేం మీ బావ దక్కడు అని చెప్పేసి ఎక్కువగా అంటూ ఉండేవారు. ఇంకా ఆ విషయం గుర్తుకొచ్చి ఇప్పుడు బావ నేను వండిన భోజనం తింటానని చెప్పేసి చెప్పేదాకా తీసుకొచ్చాను అంటే నేను ఎంతగా బావని ఇష్టపడుతున్నానో, బావ నన్ను ఎంతగా ఇష్టపడుతున్నాడో తెలియాలి అని చెప్పి, చూసావా వసు, నేను ఎంతగా మార్చానో గగన్ బావని అనగానే ఏం చేసావే అని చెప్పి అంటే, బావ ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు, నాతో బాగానే మాట్లాడుతున్నాడు, నాకు నేను భోజనం కూడా తీసుకెళ్ళాను, తనకి ఇష్టం లేకపోతే వద్దని చెప్పొచ్చు కదా, తింటానని చెప్పాడు. ఇన్ని చేస్తున్న వాడికి నా మీద ప్రేమ లేకుండా ఉంటుందా అనగానే, లేదే నువ్వు చెప్పింది నిజమే, ఇవన్నీ చేస్తున్నాడంటే నిన్ను ప్రేమిస్తున్నాడని అర్థం. అంటే మీ గగన్ బావ నీ ప్రేమలో పడిపోయాడనమాట. ఎవరైనా ఎంతటి వాళ్ళైనా కాంతదాసులే అంటారు కదా. మొత్తానికి వద్దు వద్దు అంటూ బాగానే నిన్ను ప్రేమలో మొత్తానికి దింపేశావు మీ బావని. కంగ్రాచులేషన్సే, నీ పెళ్ళికొచ్చి అందరం హడావిడి చేస్తాం. నో నో నో, ఎంగేజ్మెంట్కే వస్తాం, అందరం హడావిడి చేస్తాం. ఇంతకీ పెళ్ళెప్పుడు అనగానే, అదేనే మా అత్తయ్య ఓకే అంటే మా బావ ఒప్పుకుంటారు, అప్పుడు ఇంకా ఎంగేజ్మెంట్ ఏంటి, డైరెక్ట్గా పెళ్ళికే వెళ్ళిపోతాం, మళ్ళా బావ మనసు ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునే, నీ పెళ్ళిలో మాత్రం మనమందరం రచ్చ రచ్చ చేయాల్సిందే, తప్పనిసరిగా చేద్దాం అని చెప్పి ఆల్ the best నక్షత్ర అని చెప్పేసి మొత్తానికి మీ భావం సాధించుకున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్చంద్ర కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. తాగిన మైకంలో చెప్పినా ఒకవేళ తాగకపోయినా శరత్చంద్ర గారు కృష్ణప్రసాదు 25 ఏళ్లలో ఎప్పుడు ఇలా మాట్లాడలేదు. కానీ అపూర్వ కూడా తను ఏ తప్పు చేయలేదని చెప్పి కుండ బద్దలు కొట్టడం లేదు. ఏదో తాగిన మైకులో మాట్లాడని తీసిపారేస్తుంది. ఎవరైనా ఒక విషయాన్ని, ఒక హత్యా నేరాన్ని మోపితే వాళ్ళకి ఎంత కోపం రావాలి, ఎంత ఉలికిపాటు రావాలి, అవేమీ అపూర్వలో కనిపించట్లేదు. అంటే ఈ పాపంలో భాగస్వామ్యం అపూర్వ కూడా చేజిక్కించుకుందా? అసలు శోభ ఎలా చనిపోయింది? నేను పట్టించుకోకపోవడం నా తప్ప అని చెప్పేసి శతవిధాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో మీరా, అన్నయ్య ఈ కాఫీ తాగండి అన్నయ్య అని చెప్పి తీసుకొచ్చిస్తుంది. అమ్మా మీరా, రాత్ర కృష్ణప్రసాద్ అలా మాట్లాడటం తప్పే కదమ్మా అని చెప్పి అనగానే, అవునన్నయ్య, కానీ ఆయన అలా మాట్లాడింది ఏది నిజం కాదన్నయ్య అని చెప్పేసి మీరా అంటుంది. అదేంటి మీరా, నీకెలా తెలుసు అని చెప్పి అనగానే, ఆయనతో నేను మాట్లాడానన్నయ్య, రాత్రి చెప్పిందంతా నిజమేనా అని అంటే, లేదు అదంతా అబద్ధం, నేనేదో అలా మాట్లాడేశానని చెప్పారు, మీరు నమ్మకండి అన్నయ్య అని చెప్పేసి అంటుంది. చూడమ్మా, నేను నా కుటుంబం మీ కుటుంబం కోసమే బతుకుతున్నాం. నేనేదో కృష్ణప్రసాద్ని అలా దొంగను చేశానని చెప్పి ఇష్టం వచ్చినట్టు తాగేసి వచ్చి అలా తను అలా పై పైన మాటలు మాట్లాడుతున్నాడు. అవన్నీ కూడా నేను కావాలని కృష్ణప్రసాద్ నిందించటం లేదు, తన చేతలు అలా ఉన్నాయి. అయినా ఇందుకి కట్నం కావాలంటే నన్ను అడగొద్దా? నేనెవరిని? సొంత నీ అన్నయ్యని. నాకు ఇంకెవరున్నారు? మీ ఇద్దరు ఆడపిల్లలు, నక్షత్ర ముగ్గురు, ఇప్పుడు నాకు భూమి వచ్చింది, నలుగురు ఆడపిల్లలు, చెర్రీ, వీళ్ళందరికీ సమానంగానే ఆస్తి వస్తుంది. అలాంటి వాటిలో 2 కోట్లెంత మాట ఎంత? ఇందుకి కట్నమే ఇవ్వలేకపోయేవాడినా? అసలు ఎందుకమ్మా చెప్పలేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అంటే అన్నయ్య నువ్వు బిజీగా ఉంటావు కదా, అపూర్వ వదిన అన్ని విషయాలు చూసుకుంటుంది, అపూర్వ వదిన ఇస్తానంది కదా అని వదినతోనే మాట్లాడుతున్నాం అన్నయ్య. అయినా మొత్తానికి వాళ్ళలో మార్పు వచ్చింది, కట్నం వద్దన్నారు, అదే చాలే అన్నయ్య అని చెప్పేసి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ ఇంటికి వచ్చి చూస్తూ ఉంటుంది. బావ దగ్గరికి వెళ్ళి భూమి మీద ఏం చెప్పాలి, భూమి చేసిన పనికి బావ ఎలా రియాక్ట్ అవుతాడు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ హాస్పిటల్ తీసుకువెళ్ళంగానే నర్సులు అందరూ దగ్గరకు వచ్చేస్తారు. అయ్యో సార్, ఈ అమ్మాయికి ఏమైంది, ఎందుకు ఇలా విలవిల్లాడిపోతోంది అని చెప్పి అనగానే, ఈ అమ్మాయికి అనుకోకుండా పేపర్ వెయిట్ మింగేసింది. ఏంటి పేపర్ వెయిట్ మింగేసిందా అని చెప్పేసి ఒక్కసారిగా భూమిని దగ్గరకు చేర్చి అందరూ ఇట్లా గొంతు దగ్గర చూస్తూ ఉంటారు. ప్లీజ్ డాక్టర్, నేను బతకాలి, నన్ను బతికించండి, నాకు కడుపులో నొప్పి వస్తుంది అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది భూమి. ఇంకా వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి అని చెప్పేసి అనగానే డాక్టర్ వెంటనే వచ్చి భూమిని చూసి ఇంకా లోపలికి ఐసీయూలో పెట్టమని చెప్పి అంటారు. ఇంకా గగన్, ప్లీజ్ సార్, తనకేమైంది, ఎలా ఉంది ఇప్పుడు అని చెప్పి అనగానే, ఏం లేదులేండి సార్, ఇలా చాలామంది పిల్లలు ఇలాగే మింగేసి గొంతులో అడ్డం పడేటట్టుగా చేసుకుంటూ ఉంటారు. అది చిన్న సర్జరీ ద్వారా దాన్ని తీసేయచ్చు. మీరేం కంగారు పడకండి. కానీ ఇలా తను అంత పరధ్యానంగా చేయడానికి కారణం ఏంటి, తను మీకేమవుతారు అని చెప్పేసి అనగానే భూమిని ఇంక ఏమవుతుందని చెప్తారు, తన ఆఫీస్లో ఎంప్లాయీ. అలా అని చెప్పి ఎంప్లాయీ అయితే మీరే బాసే తీసుకొచ్చారా అని చెప్పి 1.25 లక్ష ప్రశ్నలు. అసలు ఏమని చెప్పాలో అర్థం కాక సతమతమవుతూ ఉంటాడు గగన్. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమికి డాక్టరు లోపలికి తీసుకెళ్ళి అన్ని పరీక్షగా చూస్తూ ఉంటాడు. ఇలా చూస్తూ ఉండగా భూమి డాక్టర్ డాక్టర్ అని చెప్పేసి కలవరిస్తూనే ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా కంగారు కంగారుగా అపూర్వ లోపలికి వెళ్తుంది. శరత్చంద్ర ఆలోచిస్తూ ఉండగా అపూర్వ వెళ్ళి బావా బావా అని చెప్పేసి అంటే ఏంటి అపూర్వ అని చెప్పి అడుగుతాడు. మీకు విషయం చెప్పనా బావా, భూమి లేదు ఇంట్లో అని చెప్పేగానే భూమి ఎక్కడికి వెళ్తుంది, ఇంట్లోనే ఉంటుంది అని చెప్పేసి అంటాడు. లేదు బావా, ఆ భూమి ఆ గగన్ ఆఫీస్లో గగన్కి పిఏగా ఉద్యోగం సంపాదించింది, అక్కడ రోజు ఉద్యోగానికి వెళ్తుంది. నీకు మాట వరుసకిన ఒక మాట చెప్పిందా బావా అని చెప్పేసి అంటుంది. ఏంటి అపూర్వ నువ్వు చెప్పేదంతా నిజమా అని చెప్పేసి అంటూ ఉండగా అక్కడే ఉన్న కృష్ణప్రసాద్ అదంతా వింటూ ఉంటాడు. అమ్మో, ఈ అపూర్వకి భూమి అక్కడ ఉద్యోగం చేస్తున్న విషయం తెలిసిపోయిందా అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా శరత్చంద్ర గారు ఏంటి అపూర్వ నువ్వు చెప్పేది నిజమా అని చెప్పేసి అంటూ ఉండగా అవును బావా, ఇప్పుడే చూశాను నేను, ఆ భూమిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాడు గగన్ అనగానే శరత్చంద్రకి ఒకసారిగా భయం వేస్తుంది. ఏమైంది భూమికి, ఎందుకు హాస్పిటల్ తీసుకెళ్తున్నాడు అనగానే ఏదో భోజనంతో పాటు మింగేసిందంట తనకి, అందుకనే. కానీ అక్కడ ఉద్యోగంలో చేరటంలో మీకు చెప్పకుండా చేరితే మీ నమ్మకాన్ని బొమ్మ చేసింది. ఆ భూమికి ఎలా ఉంటే మీకెందుకు బావా అని చెప్పి అంటుంది. అపూర్వ తను చిన్నపిల్ల, తెలిసి చేసిందో తెలియక చేసిందో, తను ఉద్యోగం జాయిన్ అయిందో లేదో ఎలా చెప్పగలం? అయినా తనకెందుకు ఉద్యోగం ఇస్తాడు గగన్? తన క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్, గగన్ ఆఫీస్లో జాబ్ చేయాలంటే మినిమం డిగ్రీ ఉండాలి. నువ్వు చెప్పేదంతా నాకు నమ్మశక్యంగా అనిపించటం లేదు. అయినా తను ఉద్యోగంకి వెళ్తే నాకు చెప్పేది కదా, ఏదైనా మాట్లాడడానికి వెళ్ళిందేమో. అసలు భూమికి ఎలా ఉందో కనుక్కున్నావా? లేదు బావా. ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళాడో తెలుసుకున్నావా? లేదు బావా. మరి ఏంటి ఇక్కడ కృష్ణప్రసాద్ అని చెప్పి గట్టిగా అరవంగానే కృష్ణప్రసాద్ వస్తాడు. భూమికి హాస్పిటల్లో జాయిన్ చేయడానికి తీసుకెళ్లారంట, ఏ హాస్పిటల్లో కనుక్కో అని చెప్పేసి అనగానే ఇంకా ఒకేసారి గగన్కి ఫోన్ చేసిన కృష్ణప్రసాద్ లిఫ్ట్ చేయడు కాబట్టి శారదకి ఫోన్ చేస్తాడు కృష్ణప్రసాద్. శారద, అర్జెంటుగా ఒక విషయం చెప్తాను విను అనగానే చెప్పండి. భూమిని హాస్పిటల్ తీసుకెళ్లాడంట గగన్. అవునా, ఎందుకు అనగానే తనకేదో హెల్త్ ప్రాబ్లం వచ్చింది అని చెప్పి అనగానే, అమ్మో ఏమైందంట అని చెప్పి అనగానే, తను పేపర్ వెయిట్ మింగేసిందంట, దాంతో తనకి కడుపులో నొప్పి వస్తుందని తీసుకెళ్ళాడు, ఏ హాస్పిటల్లో తెలీదు, కొంచెం కనుక్కొని చెప్తావా అని చెప్పి అనగానే సరేనండి అని చెప్పేసి కంగారు కంగారుగా గగన్కి ఫోన్ చేస్తుంది శారద. ఇంకా గగన్ హాస్పిటల్లో ఉంటాడు. మరి డాక్టర్ గారు భూమిని లోపల టెస్ట్ చేయడానికి తీసుకెళ్తారు. గగన్ అటు ఇటు తిరుగుతూ ఉండగా శారద ఫోన్ చేస్తుంది. నాన్న గగన్ ఎక్కడున్నావురా? హాస్పిటల్లో ఉన్నానమ్మా. ఎందుకు అని చెప్పి అంటుంది. భూమికి ఇలా జరిగిందనగానే ఏ హాస్పిటల్ రా, నేను వస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా హాస్పిటల్ అడ్రస్ చెప్తాడు గగన్. ఇంకా వెంటనే తెలుసుకుని కృష్ణప్రసాద్కి చెప్తుంది. ఇంకా కృష్ణప్రసాద్ ఆ అడ్రస్ తెలుసుకుని వెంటనే బావగారు ఫలానా హాస్పిటల్ అంట అని చెప్పేసి చెప్పంగానే పదండి హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి అనగానే, బావా మీకేం అర్థం కావట్లేదు, మీరు వెళ్ళటం ఏంటి, అసలు ఆ భూమికి నీకు సంబంధం ఏంటి, తను మిమ్మల్ని కనీసం కొంచెం పక్క మనిషిగా కూడా కన్సిడర్ చేయలేదు, మీకు చెప్పకుండా అక్కడ జాయిన్ అయింది అని చెప్పి అనగానే షటప్ అపూర్వ, పద కృష్ణప్రసాద్ మనం వెళ్దాం అని చెప్పేసి అంటాడు. ఇంకా కృష్ణప్రసాద్ శరత్చంద్ర గారికి స్వయాన భూమి కూతురన్న విషయం తెలీదు. తెలిస్తే ఇంకెంత ప్రేమను పంచేవారు. తెలియకముందే భూమి మీద ఇంతగా ప్రేమ పెట్టుకుంటున్నారు. మీరు చాలా మంచివారు బావగారు, కానీ మీకు చేసుకున్న అపూర్వనే ఒక దెయ్యం. ఆ దెయ్యంతో మీరు సమంగా ఉంటున్నారు కాబట్టి ప్రతి విషయంలో మిమ్మల్ని తక్కువ చేసేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ హాస్పిటల్కి బయలుదేరాలని చెప్పేసి బయలుదేరుతూ ఉంటారు. ఇంకా చెర్రీ వెంటనే ఇదేంటి బిందు, ఏమైంది అసలు, అయినా భూమి అక్కడ ఉండడం ఏంటి, ఆ సమయానికి అన్నయ్య అక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి అనగానే, ఒరే అన్నయ్య భూమి గగనన్నయ్య ఆఫీస్లో జాబ్కి జాయిన్ అయిందంట అని చెప్పి అనగానే చెర్రీకి గుర్తుకొస్తుంది. అప్పుడు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చినప్పుడు తనకి ఆ అపాయింట్మెంట్ లెటర్లో గగన్ సంతకం పెట్టిందంతా ఉంటుంది. కానీ చెర్రీనే క్లియర్గా చదవకపోవడం వలన ఇంకా తనకు తెలియకుండా పోతుంది. కానీ ఇప్పుడు చెర్రీకి అర్థమవుతుంది, ఓహో ఆ రోజున తనకి ఉద్యోగం వచ్చింది గగనన్నయ్య ఆఫీస్లో అనమాట, కానీ ఒక్క మాట కూడా చెప్పకుండా రోజు ఆఫీస్కి వెళ్తుంది అనమాట భూమి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి ఇందు చాలా సంతోషంతో వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. మీరా లిఫ్ట్ చేస్తుంది. వెంటనే మీరా, అమ్మ ఇందు ఎలా ఉన్నావే, మీ అత్తయ్య వాళ్ళు ఎలా చూసుకుంటున్నారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది ఇందు. ఇంక ఇదిలా ఉండగా మరి గగన్ బయట నుంచి కంగారు పడుతూ ఉంటాడు. పాపం భూమి తను నన్ను అర్థం చేసుకుని ఏదో చెప్పాలని చెప్పి వచ్చింది. కానీ అంతలోకి నక్షత్ర వచ్చి మొత్తం ప్లాన్ అంతా పాడు చేసింది. తన మనసులో నన్ను ప్రేమించకపోతే నా ఆఫీస్కి ఎందుకు వస్తుంది, నన్నే ఎందుకు హగ్ చేసుకుని మాట్లాడుతుంది, తనకి నేనంటే ఇష్టమే, కానీ ఏదో శక్తి అడ్డం పడుతుంది. భూమి నీకేం కాకూడదు భూమి అని చెప్పేసి భూమిని ప్రేమగా ఉన్న విషయాలన్నీ గుర్తు చేసుకుంటాడు. భూమి తనని హగ్ చేసుకున్న విషయం కూడా గుర్తు చేసుకుంటాడు గగన్. ఇంకా ఇదిలా ఉండగా మరి గోరింటాకు అపూర్వ మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మాయి, నువ్వు చెప్పిందంతా మరి అల్లుడు గారు నమ్మారంటావా? భూమిని బయటకు గెంటేస్తారా? మరి తను చెప్పకుండా జాబ్ చేయనందుకు? అలా చెయ్యడమ్మాయి, ఎంతైనా కన్న ప్రేమ, తండ్రి ప్రేమ కదా, వదులుకోలేడు. కూతురు తప్పు చేసినా ఒప్పు చేసినా సరిదిద్దాల్సిన బాధ్యత కన్నతండ్రి మీదే ఉంటుంది. కాబట్టి తందే తప్పని సమర్థించుకుంటాడా, భూమి తప్పని బయటకు గెంటేస్తాడని నువ్వు అనుకుంటున్నావు. తందే తప్పని చెప్పి అనుకుని ఒప్పుకుంటాడు, కానీ భూమికి ఏ తప్పు లేదని చెప్పి చెప్తాడు అని చెప్పేసి అంటుంది. ఇదేంటి పిన్ని, అదే నేనైనా నక్షత్ర అయినా ఈ పాటికి షూట్ చేసేవారు, మరి భూమికి రెండు కొమ్ములు వచ్చాయా? అది మొన్ననే వచ్చింది, దానికి అంత పెద్ద స్థానం ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా చూడమ్మాయి, స్థాయిలు స్థానాలు ఎప్పుడొచ్చామా అన్నది ఉండదు, మనస్తత్వాలను బట్టి ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది ఇంకా గోరింటాకు పిన్ని. ఇది ఇలా ఉండగా శారద కూడా హడావిడిగా హాస్పిటల్కి బయలుదేరుతుంది. అమ్మా నేను వస్తాను అని చెప్పేసి అంటుంది పూర్ణి. అయినా భూమి అలా చేయటం ఏంటమ్మా, అన్నయ్య ఆఫీస్లో ఉండి అన్నయ్యకి ఎంత బ్యాడ్ నేమ్ వస్తుంది, తను చూసుకోవద్దా? ఏది పేపర్ వెయిట్ ఏది ముద్ద కర్పూరము, భూమికి అంతా కంగారేనమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు ఆగవే, భూమికి అంతా కంగారే కానీ భూమి చాలా మంచమ్మాయి, భూమి లాంటి వాళ్ళు ఎవరూ ఉండరు, అందుకనే భూమి అంటే నాకు అంత ఇష్టం, మన ఇంటికి కోడలుగా వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా భూమి లోపల డాక్టర్ని, డాక్టర్ నాకేమైంది ఏమైంది అని చెప్పి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
ప్రమాదంలో ఇంకా ఇదిలా ఉండగా హాస్పిటల్కి వెళ్దామని చెప్పి వెళ్ళిన శరత్చంద్రకి హాస్పిటల్లో మరి భూమిని గగన్ అలా ఎలా తీసుకెళ్తాడు? భూమి జాబ్ చేస్తుందా? నమ్మలేకపోతున్నాను అపూర్వ. నిజం బావా, నీకు నేను చెప్తూనే ఉన్నాను ఆ భూమి మాటలు నమ్మకు నమ్మకు అని చెప్పి. అది నిన్ను మోసం చేసి ఆ గగన్ గాడికి పిఏగా జాబ్ చేసి మన ఇంట్లో ఉంటుంది, తిన్నింటి వాసాన్ని లెక్క పెడుతుంది. భూమిని అసలు కన్న కూతురని నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావు. నీ దగ్గర కూడా అబద్ధం చెప్పడం ఏంటి బావా? దానికోసం నువ్వు బాధపడటం ఏంటి? హాస్పిటల్లో అది ఉంటే ఏంటి, పోతే ఏంటి? అపూర్వ, ఏం మాట్లాడుతున్నావు?
భూమి నా పెద్ద కూతురు అని చెప్పేసి అంటాడు. ఇంకా పక్కనే ఉన్న కృష్ణప్రసాద్కి భూమి నీ పెద్ద కూతురు కాదు బావా, నీ కన్న కూతురు, శోభాచంద్రకి మీకు పుట్టిన కూతురు అని చెప్పేయాలని నోటి వరకు వస్తుంది. కానీ భూమి చెప్పిన మాట గుర్తుకొస్తుంది. ఆధారాలు లేకుండా ఏం చేయలేం కదా మావయ్య, ఆధారాలతో నాన్నగారి దగ్గరికి వద్దామన్న విషయం గుర్తుకొచ్చి ఆగిపోతాడు. ఇంకా ఆ గగన్కి మామూలుగా ఉండదు, భూమిని హాస్పిటల్లో మనకు చెప్పకుండా తీసుకెళ్ళటం ఏంటి అని చెప్పి మరి హాస్పిటల్ దాకా వెళ్ళిన తర్వాత గగన్ అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే మరి శరత్చంద్ర గగన్ మీదకి తిరగబడతాడా? అసలు ఏం జరిగింది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.